Hello guys, welcome back to my video. ఈరోజు అయితే కేవలం 10 నిమిషాల్లో చీరకు సరిపడగా కుచ్చుళ్ళు చాలా ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇలా మన ఇంట్లో ఉంటుంది కండి, ఏదైనా స్టూల్ ఉంటుంది కదా, ఆ స్టూల్ని తిరగేస్తే ఇలా వాటి కోళ్ళకి ఏదైనా ఒక ఎలాస్టిక్ తాడు కానీ ఏదైనా మీ దగ్గర ఉంటే తాడు ఏదైతే అది దాన్ని తీసుకోండి. తీసుకొని దానికి ఇలా ఒక జారుముడి వేసుకోండి. ఒకవైపు ఇలా జారుముడి అంటే ఈజీగా వచ్చేసి ఎలాగ ఉండాలి, మళ్ళీ అది చిక్కులు పడకుండా. తర్వాత మనం రెడీ చేసుకున్న థ్రెడ్స్ ఉంటాయి కదా, 150 స్టాండ్స్ కానీ 250 స్టాండ్స్, అలాగా మీరు ఎలా ఇష్టమైతే అలా ఆ ఒత్తుతో తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని మామూలుగా మనం చీరకి ఎలాగైతే కుచ్చులు వేసుకుంటామో అలాగే సేమ్ దీనికి కూడా వేసుకోండి. అంటే ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే రెడీగా ఉంటుంది. రెడీగా ఉండడం వల్ల మనం మెటీరియల్ ఏదైతే ఏ మెటీరియల్ వేసుకున్నా కూడా ఈజీగా దానికి అటాచ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇదే మనం చీరకు వేయాలంటే కనుక చిక్కులు పడుతూ ఉంటుంది, జారిపోతూ ఉంటుంది, కొంచెం కష్టం అవుతుంది. కానీ ఇలా రెడీ చేసుకుంటే మాత్రం వర్క్ చాలా ఈజీ అవుతుంది. రోజుకి ఇలాగ రోజుకి ఈజీగా 4-5 చీరలకి ఈ మోడల్లో వేసుకుంటే కనుక ఖచ్చితంగా వేసేసుకోవచ్చు, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇది ఏంటంటే మనకి వర్క్ ఈజీగా చేసుకోవడానికి ఇది ఈజీ మెథడ్ అనమాట. ఇలా ఒకేసారి టెసల్స్ అన్నీ కూడా మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. మనకి ఏమేమి కలర్స్ కావాలి అనేది ముందే సెలెక్ట్ చేసుకొని ఆ కలర్స్ అన్నీ అరేంజ్ చేసుకొని ఆ థ్రెడ్స్ ఏం చేసుకుంటే వరుసగా వేసేసుకొని ఒకేసారి తీసేసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఇలా ఒకటి అయ్యింది కదా, ఒక కలర్ అయ్యింది. నాకైతే 3 కలర్స్ కావాలి. సో నేను ఫస్ట్ ఈ పింక్ కలర్ వేసుకున్నాను. పింక్ కలర్ అయిన తర్వాత మళ్ళీ నాకు నెక్స్ట్ గ్రీన్, ఎల్లో కూడా కావాలి నా శారీస్కి. సో నేను ఇది అయిపోయినప్పుడు తర్వాత ఇలా మూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉండేలా చూసుకోవాలి. ఇలా మూవ్ చేయాలి, చూస్ చేసుకుని తెలిసిపోతుంది. నెక్స్ట్ నాకు కావాల్సింది ఎల్లో కలరు. సో ఎల్లో కలర్ని కూడా రెడీ చేసేసుకున్నాను. నెక్స్ట్ గ్రీన్, మళ్ళీ అగైన్ మళ్ళీ అదే ప్యాటర్న్తో మళ్ళీ అలాగే చేసుకున్నాను అనమాట. అంటే అలాగే ప్యాటర్న్ వేసుకోవాలని లేదు, మీకు ఎలాగ ఏ కలర్ కావాలంటే ఆ కలరు, ఎలా కావాలంటే అలా, ఎన్ని కావాలంటే ముందుది మనం క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని బట్టి రెడీ చేసుకోవాలన్నమాట. ఎన్ని టెసల్స్ కావాలంటే అన్ని టెసల్స్ ఒక శారీ సరిపడగా. సో చాలా ఈజీగా అయిపోతుంది వర్క్, చాలా ఈజీ చేస్తుంది. నాకైతే తెలియక నేను చాలా ఇబ్బంది పడ్డాను. బట్ నాకు ఇది తెలిసిన తర్వాత నాకు ఈ మెథడ్ చాలా ఈజీగా అనిపించింది. సో అది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. ఇలాగనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది. అంటే కొంచెం వీడియో ఫార్వర్డ్లో పెట్టాము. సో ఎంత ఫాస్ట్గా కాకపోయినా ఫాస్ట్గా అయితే అయిపోతుంది ఉంది. ఓకే, ఇలాగే ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీ వర్క్ని ఈజీ చేసుకోండి. మనకు కావాల్సినవన్నీ ఒకేసారి చేసేసుకోవచ్చు. సో ఇక్కడికి రెడీ అయిపోతుంది. చూడండి లుక్ కూడా చాలా బాగుంది కదా. మన అందులోంచి థ్రెడ్లోంచి బయటికి ఇలా తీసుకోవడం అంతే, ఈజీగా వచ్చేస్తుంది. ఫైనల్గా ఇలా రెడీ. Bye bye.